హాయ్ హలో అండి, welcome to my world of books and vlogs. వీడియోలోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దానివల్ల మీకు నోటిఫికేషన్ ఇమీడియట్గా వస్తుంది. యద్దనపూడి సులోచనారాణి గారి నవల సెక్రటరీ రెండవ భాగం. జయంతిలో చలాకీతనం వ్యక్తిత్వం నిరూపించుకోవడానికి అన్నట్టు వార్ ఫండ్కి నిధి పోగు చేయడం కూడా ఆ నెలలోనే వచ్చింది. తిండి తిప్పలు మాట మర్చిపోయి ఎండావానలు లక్ష్య పెట్టకుండా కమిటీ ఆదేశించిన ప్రకారం సుమిత్రాదేవి సలహాలు తూచా తప్పకుండా జయంతి ఇల్లిల్లు తిరిగి టిక్కెట్లు అమ్మింది. కొత్త సెక్రటరీ పుణ్యమా అని ఈ మధ్య ఎప్పుడూ అమ్ముడుపోనన్ని టికెట్లు అమ్ముడుపోయినాయి. అనుకున్న దానికంటే రెట్టింపు కంటే పైనే వసూలైంది. ఆ వసూలైన మొత్తాన్ని చాటంత మొహం చేసుకుని లెక్క పెట్టుకుంటూ, భేష్ శభాష్, నాకు నచ్చావు, నీలాంటి వాళ్ళు నలుగురు నా చేతి కింద ఉంటే చాలు, వనితా విహార్ని ప్రపంచమంతా విస్తరింపచేయగలను అంది సుమిత్రాదేవి. ఆ కాస్త మాటకే జయంతి లేత హృదయం పురివిప్పిన నెమలిలా నాట్యం చేసింది. ఉదయం నుంచి భోజనం లేకపోయినా సుమిత్రాదేవి గుక్కెడు కాఫీ నీళ్ళైనా పోకపోయినా కొన్ని రోజుల నుంచి ఇల్లు వాకిలి పట్టకుండా కాకిలా తిరుగుతున్నావని బామ్మ కోపడుతున్నా జయంతికి ఇవేమీ పట్టలేదు. మనసంతా సంతోషంతో ఉక్కిరి బిక్కిరిగా ఉంది. ప్రపంచంలో ఉన్న ప్రతి వస్తువు, చివరికి చెట్టు చేమ, ఇల్లు రోడ్లు అన్నీ తన విజయాన్ని చూసి అభినందిస్తున్నట్టే కనిపించింది. ఈరోజు ఏముంది, అసలు నాట్య ప్రదర్శన రోజు. ఆ రోజు గాని జయంతి కష్టానికి ప్రతిఫలం దొరకదు. ఆ రోజు కానీ అందరికీ జయంతి ఫలానా అని తెలియదు. అంతవరకు ఇలా మామూలుగా ఉండిపోవాల్సిందే. అప్పుడు కానీ తన వ్యక్తిత్వం ఎవరికీ తెలియదు. జయంతి మనసులోంచి నిట్టూర్పు వచ్చింది. హుం, అవకాశాలంటూ కలగాలి కానీ తనలాంటి వాళ్ళు పర్వతాలు ఎత్తేలేరు. ఎంతో ఆనందంతో కోటి కాంతులు వెలిగిపోతున్న కళ్ళతో పీక్కుపోయిన మొహంతో నడుస్తున్నట్టు కాకుండా అలల మీద అతి తేలికగా కదిలిపోతున్నట్లు ఇంటికి వచ్చిన జయంతి తలుపు తట్టడంతోనే లోపల నుంచి వచ్చిన బామ్మగారు జయంతిని చూస్తూనే ధుమధుమలాడుతున్న మొహంతో, ఏమే, ఏం ఉద్యోగమే నా తల్లి, పొద్దున పక్క మీద నుంచి లేచిపోయిన దానివి ఇప్పుడా రావడం? ఓ తిండి లేదు తిప్పల్లేదు, భోజనం బొగ్గోలు అక్కర్లేకుండా నువ్వు వెలిగిస్తున్న ఆ రాజకార్యమేంటో కొంచెం చెప్పు వింటాను అంది గుమ్మంకి అడ్డంగా నిలబడి. ముందు లోపలికి రానిస్తావా లేదా? దీర్ఘం తీస్తూ పాట పాడుతున్నట్లుగా అంది జయంతి. బామ్మ దారిచ్చింది. పొద్దున్నుంచి చూసి చూసి నా ప్రాణం విసిగిందసలు. బామ్మ ప్లీజ్! జయంతి మధ్యలోనే ఆపేసి బామ్మగారి రెండు భుజాల మీద చేతులు వేసి కళ్ళల్లోకి చూస్తూ, my dear బామ్మగారు, ఈరోజు మనం చాలా సంతోషంగా ఉన్నాం, దయ ఉంచి తమరేమీ అనొద్దు అంది. పైగా ఇదొకటి, మాట్లాడితే నోటికి తాళం వేస్తావు. ఆ ఎదురింటి వనజ చూడు, పో బామ్మా, మందని మల్లేసే ఉద్యోగం చేసే పంతులమ్మకి నీ మనవరాలికి పోలికా అని వెంటనే చేతులు తీసేసి, ఆకలేస్తుంది, రెండు నిమిషాల్లో స్నానం చేసి వస్తాను పెట్టు అంది. ఎప్పుడూ లేనిది లలలలలు లలలలలు అంటూ కూనీరాగం తీస్తూ పాటలు పాడుతూ నీళ్లు పోసుకుంటున్న మనవరాలి వైపు బామ్మగారు వింతగా చూసింది. జయంతి కూనీరాగం తీస్తూనే అన్నం తింది. అట్లాగే నిద్రపోయింది కూడా. భగవంతుడా, ఈడు వచ్చిన ఈ పిల్ల ఉద్యోగమేమిటి, ఈ తిరగడమేమిటి, నన్ను కనుకరించు భగవాన్. పసిపిల్లలా పక్కకు తిరిగి సగం బోర్ల పడుకున్న జయంతి తల కింద దిండు సరిచేసి పక్కగా పడుకుంటూ దేవుణ్ణి ప్రార్థించసాగింది బామ్మగారు. ఆవిడ ఈ అరవై సంవత్సరాల్లో ప్రపంచంలో మంచి కంటే చెడే ఎక్కువగా చూసింది. న్యాయం కంటే అన్యాయమే ఎక్కువగా కనిపించింది ఆవిడకి. జయంతి వెర్రిబాగుల పిల్ల. సాధ్యమైనంత త్వరలో పెళ్ళయ్యేలా చూడమని ఆ రాత్రి మరీ మరీ ప్రార్థించసాగింది. జయంతి లక్ష కళ్ళతో ఎప్పుడెప్పుడా అని ఎదురుచూసిన ఆ రోజు రానే వచ్చింది. ఉదయం తొమ్మిది గంటలకే ఏదో ఇంత సహించి సహించనట్టు బామ్మ బలవంతం మీద భోంచేసి జయంతి తనకున్న ఒకే ఒక మంచి చీర, లేత గులాబీ రంగు జార్జెట్ చీర, అదే రంగులో కొద్దిగా ముదురుగా ఉన్న గులాబీ రంగు క్రేప్ జాకెట్ వేసుకొని వనితా విహార్కి వచ్చింది. ఈరోజు జయంతి చేయాల్సిన పనులన్నీ బోల్డన్ని ఉన్నాయి. పది మంది పెట్టు తనే చేస్తుంది. అయినదానికి కానిదానికి ప్రతిదానికి ప్రతి ఒక్కరూ జయంతి జయంతి అని పిలిచేవాళ్లే. అందరికీ ఆమె పేరు నాలుక చివర ఉండిపోయింది. ఒక్కళ్ళ మాట కూడా కాదనలేదు. మరి ఎవరూ మనసు నొప్పించలేదు. జయంతి ప్రపంచంలో విసుగు అనే ఒక మాట ఉందని ఆ క్షణంలో పూర్తిగా మర్చిపోయినట్టే కనిపించింది. గాలి కంటే వేగంగా, మెరుపు కంటే చురుగ్గా, అలల కంటే తేలికగా నడుస్తున్న జయంతి గిరగిరా బంగారు తీగలా తిరుగుతూ ప్రతి వాళ్ళ చేయి అందుకునే పనిలో పడసాగింది. సాయంత్రం అయిపోయింది. వనితా విహార్ ముందు స్వాగతపూర్వకంగా అందంగా తీర్చిదిద్దిన వరుస ప్రకారం అమర్చిన రంగురంగుల దీపాలు వెలిగాయి. చూస్తుండగానే జనం గుంపులు గుంపులుగా రావడం మొదలుపెట్టారు. హాలంతా నిండిపోయి కిటకిటలాడింది. అక్కడే నిలబడిన జయంతి సుమిత్రాదేవి ఆదేశించిన ప్రకారం నేర్పుగా తెప్పించి పెట్టిన కుర్చీలు వేయించి వచ్చిన వాళ్ళకి కూర్చునేందుకు స్థలం చూపించసాగింది. ఇంత గందరగోళం మధ్య జయంతి ఒక విషయం గ్రహించకపోలేదు. బోల్డంత డబ్బు టికెట్టు పెట్టి కొన్నవాళ్ళు ఎవరూ రాలేదు. ఒకవేళ వచ్చినా చాలా కొద్దిమంది ఉండి ఉంటారు. మర్యాద కోసం వచ్చిన పాసుల మీద మటుకు బ్రహ్మాండంగా ఒక్కొక్క పాసు మీద కనీసం అరడజనుకి తక్కువ లేకుండా వచ్చారు. అందుకే హాలు కిటకిటలాడి చోటు చాలడం లేదు. మొదటి తరగతి ఎంట్రన్స్ దగ్గర జయంతి నిలబడమని చెప్పింది సుమిత్రాదేవి.
పెద్ద పెద్దవాళ్ళు చాలామంది వస్తారు. జాగ్రత్తగా స్వాగతం చెప్పి వాళ్ళ కూర్చునేందుకు చోటు చూపించాలి. జయంతి అలాగే నిలబడిపోయింది. ఎవరో వచ్చారని కుర్చీలు తెప్పించి లోపల వేయిస్తున్న జయంతి ఇంతలో పక్కవాళ్ళు మంత్రిగారు మంత్రిగారు అనడంతో వేయిస్తున్న కుర్చీలు వదిలేసి బయటకు పరిగెత్తుకొచ్చింది. జయంతి మనుషుల్ని తప్పించుకొని వచ్చేలోపల మంత్రిగారు స్టేజి దగ్గరకు వెళ్ళిపోయారు. ఏదో పనిమీద ఆయనతో వెళ్లకుండా వెనకబడిపోయిన సుమిత్రాదేవి గుమ్మం పక్కనే ఊరికే నిలబడిపోయిన జయంతిని చూస్తూ విసుక్కుంటూ, అదేమిటి ఇప్పుడేనా అలా నిలబడేది? అక్కడ జనం నిలబడ్డారు, కుర్చీలు వేయించమని చెప్పలా? అది హఠాత్తుగా లభించిన ఈ తిరస్కారంతో జయంతి మనసు చివుక్కుమనడమే కాకుండా కళ్ళల్లో నీళ్లు కూడా తిరిగాయి. ఇంతలో అటువైపుగా వచ్చిన మిసెస్ కరుణాకరం, అరే అక్కడ వాళ్ళంతా నిలబడిపోయారే అంటూ పరిగెత్తుకెళ్ళి కుర్చీలు సర్దివేసి కూర్చోబెట్టింది. ఒక్క కరుణాకరమే కాదు, మిగతా అందరూ అంతే. ఎవరిని చూసినా వనితా విహార్ భారమంతా వాళ్లే మోస్తున్నట్టు చురుగ్గా పనిచేస్తున్నారు. మొదటి తరగతి ఎంట్రన్స్ దగ్గర వాలంటీర్గా నిలబడిపోవడం తప్ప ఇంకేం చేయాలో జయంతికి అర్థం కాలేదు. ప్రోగ్రాం మొదలయ్యే ముందు అరచేతి మందాన వెదల వెడల్పాటి జరీ అంచుగల పట్టుచీర కట్టుకొని వంటినిండా రాళ్ల నగలతో ధగధగా మెరిసిపోతూ మంత్రిగారి భార్య ప్రెసిడెంట్ హోదా అంతా ఒలకబోస్తూ స్టేజి మీదకు నడిచి వెళ్ళి రిపోర్టు చదివి ఆయాసపడుతూ తడబడుతూ మధ్య మధ్య ఆగి చెమట తుడుచుకుంటూ సవాలక్ష తప్పులతో ఆ ఇంగ్లీషులో ఆ రిపోర్టు చదవకపోతే హాయిగా తెలుగుతో చదవకూడదు అనిపించింది. అదే తనైతేనా? అయినా ఇదేమిటి, అందరూ ఇలా ఒక్కసారిగా తనని మర్చిపోయారెందుకు? అధ్యక్షత వహించిన మంత్రిగారు మాట్లాడుతూ మధ్య మధ్య స్టేజీకి ఓ పక్కగా నిలబడిన భార్యవైపు సగర్వంగా చూసుకుంటూ వనితా విహార్ చేస్తున్న నిస్వార్థ సేవని వేనోళ్ల కొనియాడుతూ కనీసం కొన్ని సంస్థలైనా ఇలా పనిచేస్తే దేశం చాలా బాగుంటుందని, ఆడవాళ్ళు ఈ అత్యవసర పరిస్థితులలో ముందడుగు వేసి దేశరక్షణ బాధ్యతలను తాము కూడా పంచుకుంటే పురుషులకి తేలికవుతుందని చెప్పారు. దాదాపు గంటసేపు సుదీర్ఘంగా ఇచ్చిన ఆయన ఉపన్యాసంలో పేరు పేరునా వనితా విహార్ కోసం కష్టపడుతున్న వాళ్ళని గురించి పొగిడాడు. చిట్ట చివర ఇంకా చాలామంది ఇందులో పనిచేశారు అంటూ లిస్టు చదివాడు. ఆ లిస్టులో ఎక్కడా పదిమందిలో జయంతి తన పేరు వినిపించిందో లేదో కూడా మర్చిపోయింది. నిలబడి నిలబడి కాళ్ళు పీక్కుపోతున్న జయంతి హఠాత్తుగా బాగా నీరసం అనిపించడంతో స్పేరుగా పెట్టి ఉన్న కుర్చీలో తనే వెళ్ళి ఒక కుర్చీ తెచ్చుకొని మొదటి తరగతి ఎంట్రన్స్ గుమ్మానికి కొంచెం పక్కగా వేసుకుని కూర్చుండిపోయింది.
నాట్యం మొదలయింది. ముందు వరుసలో సోఫాలో కూర్చున్న మంత్రిగారికి కుడివైపు రేఖారాణి, ఎడంవైపు మిసెస్ వర్మ కూర్చుని వున్నారు. నాట్యం మొదలవగానే ఆలోచనలన్నీ మర్చిపోయి అటే చూడడంలో నిమగ్నురాలైపోయిన జయంతి చాలాసేపయిన తర్వాత తన వెనక ఎవరో నిలబడ్డట్టు తోచడంతో ఉలిక్కిపడి వెనక్కి తిరిగి చూసింది. పొడుగ్గా, తెల్లగా, బాగా నిలువెత్తు మనిషి, నిగనిగలాడుతున్న నల్లటి జుట్టుతో తెల్లటి బట్టల్లో వున్న అతను చేతులు కట్టుకుని అదో రకమైన ఠీవీతో నిలబడి తదేకంగా డాన్స్ చూస్తున్నాడు. కూర్చున్న జయంతి గిర్రున వెనక్కి తిరగడంతో డాన్స్ చూస్తున్న అతను కూడా కళ్ళు తిప్పి జయంతి వైపు చూచాడు. జయంతి చప్పున లేచి నిలబడి లోపలికి వెళ్ళండి అంది. అతనెవరో ఫలానా అని తెలియకపోయినా గౌరవ మర్యాదలు ఇవ్వవలసిన మనిషిగానే కనిపించాడు. జయంతికి బాగా దగ్గరగా నిలబడి వున్న అతను జయంతి మాటలకి ఏమాత్రం కదలకుండా ఫర్వాలేదు, మీరు కూర్చోండి, డాన్స్ అయిపోవచ్చింది అన్నాడు. రెప్ప వాల్చకుండా క్షణంలో సగంసేపు తనవైపు చూసిన అతని చూపుల్లో ఆశ్చర్యం లాంటిది కనిపించింది. జయంతి కూర్చుండిపోయింది. మళ్ళీ ఇద్దరూ డాన్స్ చూడ్డంలో నిమగ్నులైపోయారు. ప్రోగ్రాం దాదాపు అయిపోతుండగా ఇంతలో హఠాత్తుగా ఎక్కడినుంచో ఊడిపడిన సుమిత్రాదేవి గబగబా వస్తూ అరే మీరిక్కడున్నారా? లోపలికి వెళ్ళలేదేం? మీకు మంత్రిగారి పక్కన ఖాళీ ఉంచిన సోఫా అలాగే ఉండిపోయింది. అరే జయంతీ! వారు నిలబడి ఉంటే నువ్వు కూర్చున్నావా? అంది గట్టిగా మందలిస్తూ. సంగతేమిటో తెలియని జయంతి లేచి నిటారుగా నిలబడి ఇద్దరివైపూ చూడసాగింది. నోనో! నేనే లోపలికి వెళ్ళనన్నాను. అసలు నేను వచ్చింది కూడా ఇప్పుడే అన్నాడతను చేతులు ప్యాంటు జేబుల్లో పెట్టుకుంటూ. అలాగా? ఈ అమ్మాయి మా సెక్రటరీ. కొత్త పాపం తెలియదు జయంతిని పరిచయం చేస్తూ అంది సుమిత్రాదేవి. జయంతి రెండు చేతులూ జోడించి నమస్కారం చేసింది. అతను చెయ్యలేదు. చేతులింకా అలాగే ప్యాంటు జేబుల్లో పెట్టుకుని కళ్ళతోనే మంచి విష్ చేసి అవునూ ఎవరినో అపాయింట్ చేశారని విన్నాను. పేరు? అన్నాడు జయంతి కళ్ళల్లోకి సూటిగా చూస్తూ. మళ్ళీ ఆ చూపుల్లో అదే భావం. జయంతి. జయంతితో పాటు సుమిత్రాదేవి కూడా చెప్పింది. అతనెవరో పరిచయం చేస్తుందేమో అనుకుంది జయంతి. అదేం అవసరం లేదన్నట్టు సుమిత్రాదేవి వెళ్ళిపోయింది. జనం గుంపులు గుంపులుగా ఇవతలికి వచ్చేస్తున్నారు. వాళ్ళకి దారి ఇస్తూ గుమ్మం పక్కగా నిలబడిపోయిన జయంతి దూరంగా వెళ్ళిపోతున్న సుమిత్రాదేవి వైపూ, అతనివైపూ చూడసాగింది. అతను నిలబడేటప్పుడు, నడుస్తుంటే కూడా వెనకనుంచి చూసినా మనిషి మంచి హుందాగా నిండుగా వున్నాడు. బయటికొచ్చేసిన మంత్రిగారు వెళ్ళి కారులో కూర్చున్నారు. కారు చుట్టూ చాలామంది మూగారు. వాళ్ళందరిలో పొడుగ్గా ఉండడం వల్లేమో అతను స్పష్టంగా కనిపిస్తున్నాడు. అందరూ ఆడంబరంగా వీడ్కోలిచ్చారు. మంత్రిగారు కదిలి వెళ్ళిపోయింది.
జయంతిలో నుంచి ఎంత బలవంతాన ఆపుకోవాలన్న ఆగని నిట్టూర్పొకటి బయటకు వచ్చింది. మంత్రిగారు రానూ వచ్చారు. వెళ్ళనూ వెళ్ళారు. తను పరిచయం చేయబడనేలేదు. చూస్తుండగానే జనం పల్చబడిపోయారు. హాలు ఖాళీ అయిపోయింది. హఠాత్తుగా అందరికీ మళ్ళీ జయంతి గుర్తొచ్చింది. ఒక్కసారిగా అంతా జయంతీ! జయంతీ! అని పిలవడం మొదలుపెట్టారు. వినిపించినా జయంతి నిలబడ్డ చోటు నుంచి ఒక్కడుగు కూడా కదపలేదు. ఓ పక్క రేఖారాణి, ఇంకో పక్క అతను నడుస్తుండగా జయంతి వైపు వచ్చిన సుమిత్రాదేవి ఆగి, జయంతీ! నువ్వింకో అరగంట వుండి వాళ్ళవన్నీ సర్దించేసిన తర్వాత వెళ్ళు. నేను కూడా వుండేదాన్నే. కానీ మా చిన్నబ్బాయికి జ్వరం. ఒళ్ళు పేలిపోతుంది. నేను రాకపోతే పని జరగదని తప్పనిసరిగా వచ్చాను అంటూ రేఖారాణీ! పోదామా? అంది పక్కకు తిరుగుతూ. రేఖారాణి నల్లంచు పువ్వులున్న తెల్ల సిల్కు చీర కట్టుకుంది. గుండెల్లోకి దిగిపోయిన నెక్కు వున్న జాకెట్టు, మెళ్ళో ముత్యాల పేరు, చేతిమీద షాల్, నడినెత్తిమీదకి చుట్ట, చుట్టనుంచి వచ్చి ఒక పక్కకు వేలాడుతున్న మల్లెపూలు. మనిషి నలగలేదు, చెదరలేదు. అప్పుడే తయారై వచ్చినట్టుంది. జయంతికి క్షణంసేపు విపరీతమైన ఈర్ష్య అనిపించింది. తనే రేఖారాణి అయి రేఖారాణి జయంతి ఎందుకు కాకూడదు? మంత్రిగారి పక్కన ఎంత ఠీవిగా కూర్చుంది. రండి మీరు కూడా పరధ్యానంగా నిలబడిపోయిన అతనివైపే చూస్తూనే అంది రేఖారాణి. నేనా? నేను కూడా వుండి ఇవన్నీ చూస్తాను. నాకు నిద్ర రావడం లేదు అన్నాడు అతను. అతని కళ్ళు జయంతి తలమీద నుంచి దూరంగా ఎక్కడో చూస్తున్నాయి. నిజంగా? Many many thanks Sumitradevi మనసులో కలిగిన సంతోషాన్ని కళ్ళల్లో కనుబొమ్మల్లో మొహమంతా ప్రతిఫలిస్తుండగా అంది. కానీ రేఖారాణి కనుబొమ్మలు ముడుచుకున్నాయి. అయితే ఇక మీరెందుకు? రండి డ్రాప్ చేస్తాం అంది రేఖారాణి జయంతితో. నోనో ఉండనివ్వు. నేను ఊరికే సాయం వుంటానంతే అన్నాడతను. అతని మాటలెందుకో రేఖారాణికి నచ్చినట్టు లేదు. ఆ నచ్చకపోవడం అతనికి పట్టినట్టు లేదు. సుమిత్రాదేవితో వెళ్ళిపోతున్న రేఖారాణి వెనక్కు తిరిగి జయంతివైపు వంకర చూపొకటి విసిరి వెళ్ళింది. ఎందుకో తెలియదు కానీ ఆ చూపు బాకులా సూటిగా వచ్చి జయంతి లేత మనసులో నాటుకుని కలుక్కుమంది. అందరూ వెళ్ళిపోయారు. బయట లైట్లన్నీ తీసేశారు. లోపల కూడా ఒక్కొక్క లైటూ తీసేస్తున్నారు. చిందరవందరగా వేయబడిన స్పేర్ కుర్చీలు కూడా ఖాళీ చేయబడుతున్నాయి. మీరు కూర్చోండి. ఈ నేనివన్నీ చూసి వస్తాను అతను జయంతి వైపు చూడకుండానే అనేసి వెళ్ళిపోయాడు. ఏం చేయాలో తోచక హాలులో ఒంటరిగా నిలబడిపోయిన జయంతి పక్కనున్న కుర్చీలో కూలబడింది. ఉదయం ఎప్పుడో తిన్న తిండి. అది కూడా సరిగ్గా సహించనేలేదు. పగలల్లా తిరుగుతుంటే తెలియడం లేదు కానీ ఇప్పుడు బోల్డంత నీరసం అనిపిస్తుంది. మధ్యలో కొంచెం కాఫీ అయినా తాగుదామంటే టైమే దొరకనేలేదు. ఉదయం నుంచి తిరిగి తిరిగి అలసిపోవటం వల్ల కుర్చీలో కొంచెం అలా వెనక్కు వాలగానే కళ్ళమీదికి మత్తులాంటిది వచ్చి ఆవరించుకుంది.
అంతా మగతగా మంచుతెర కప్పినట్టుంది. ఏదీ స్పష్టంగా తెలియడం లేదు. ఎన్ని ఆలోచించింది తను ఒక్కటి కూడా జరగడం లేదు. అంతా ఏదో సందడి. బోల్డంతమంది రకరకాల వాళ్ళు గుంపులు గుంపులుగా పోతున్నారు. వాళ్ళందరికీ దూరంగా ఓ పక్కగా ఒంటరిగా తను. తనకేం లేదు. ప్రత్యేకత అనేదే అసలే లేదు. ఎంత దిగాలుగా అనిపిస్తుంది. తనకు ఎవరూ లేరు. బామ్మకి తప్ప. ఈ ప్రపంచంలో ఎవరికీ తను అక్కర్లేదు. ఎంత దూరంగా వుంది తను. తనున్న చోట ఎంత ఒంటరితనం! తన చుట్టూ వలయంలా చుట్టుకుపోయిన ఈ భయంకరమైన వంటరితనాన్ని ఛేదించుకుని ఎవరైనా జయంతీ అంటూ దగ్గరకు రాకూడదూ? తన పిచ్చిగాని ఎవరొస్తారు? ఎవరికి కావాలి తను? లేదు లేదు. ఎవరో కావాలంటున్నారు. నవ్వుతూ అస్పష్టంగా వున్న మొహం ఒకటి మీదకు వంగి నువ్వు నాకు కావాలి అంటోంది. ఇప్పుడెంత హాయిగా వుంది. ఎవరిదో చెయ్యి వచ్చి తన చేతిని పెనవేసుకుంది. ఆ స్పర్శ ఎంత ధైర్యాన్నిస్తుంది. ఆ చేతిని పట్టుకుని అలా అలా దూర తీరాలకు ఎగిరిపోతే ఎంత బాగుండును. తన చేతిలో నుంచి జారిపోయి తప్పించుకోబోతున్న ఆ చేతిని మరింత బలంగా దగ్గరికి పట్టుకుని గుండెలకి దగ్గరగా లాక్కుంది. ఏదో నూతన స్పర్శ. ఏదో తెలియని సువాసన. అర్థంకాని ఆనందం జయంతిని ఉక్కిరిబిక్కిరి చేశాయి. ఉలిక్కిపడి లేచింది. ఎదురుగా అతను. అతని చెయ్యి తన రెండు చేతుల్లో. జయంతి క్షణంసేపు తనెక్కడుందో, కళ్ళముందు ఏం చేస్తుందో అర్థం కాలేదు. తెల్లబోయిన జయంతి ఒకసారి చిరునవ్వుతో వున్న అతని మొహంలోకి, ఇంకోసారి తన చేతుల్లో వున్న అతని చేతివైపు చూసింది. అదేమిటి? భలేవారే కూర్చోండి అని చెప్తే హాయిగా నిద్రపోతున్నారా? పైగా లేపుదామని తట్టబోతే చెయ్యి గట్టిగా పట్టుకున్నారు? నవ్వుతూ అంటున్న ఆ మాటలు జయంతిని పూర్తిగా ఈ లోకంలోకి తీసుకొచ్చాయి. చప్పున చేతిని వదిలేసి నిలబడింది. ఈసారి అతను వదల్లేదు. జయంతి చేతిని పట్టి కొద్దిగా పైకెత్తుతూ మృదువుగా చాలా అలసిపోయారులా వుంది అవునా? అన్నాడు. అప్పటికే సిగ్గుతో నరనరం మెలి మెలితిరిగిపోతున్న జయంతి అవునన్నట్లు గబగబా తలూపింది. హాలులో ఇందాకటిలాగా దేదీప్యమానంగా వెలుగుతున్న లైట్లు లేవు. హాలుకి మధ్యగా వెలుగుతున్న లైటు మాత్రమే వుంది. స్టేజీని ఎప్పటిలా తనలో దాచేసుకున్న పసుపుపచ్చటి వెల్వెట్ కర్టెన్ మామూలుగా ఏమీ ఎరగని దానిలా వేలాడుతుంది. పదండి వెళదాం అన్న మాటలతో జయంతి కదిలింది. ఇద్దరూ బయటికొచ్చేశారు. వరండాకి కొద్ది దూరంలో వెన్నెలలో నల్లగా నిగనిగలాడుతున్న పొడగాటి కారొకటి నిలబడి వుంది. దాన్ని చూడగానే జయంతి ఉలిక్కి పడినట్లుగా నే వెళ్ళడం ఎలా? అనుకుంది. ముందు చకచకా మెట్లు దిగుతున్న అతను హఠాత్తుగా ఆగి వెనక్కి తిరిగి ఏమిటి? అన్నాడు.
అతని వెనకే దాదాపు అంత వేగంతో గబగబా దిగివస్తున్న జయంతి హఠాత్తుగా అతను ఆగడంతో అతని మీద తూలి పడబోయి అతి ప్రయత్నం మీద గుండెల దగ్గరగా వచ్చి ఆగిపోయింది. ఏమిటి? ఇంకోసారి అన్నాడు అతను. నే వెళ్ళడం ఎలా? నడిచి వెళ్ళండి. రిక్షాలుండవు. బస్సులిప్పుడు రావు అతను మళ్ళీ నడుస్తూ అన్నాడు. జయంతికి కోపం వచ్చింది. పరిచయం లేని మనిషితో పరాచకం ఆడడం మర్యాదస్తుల లక్షణం కాదు. రండి, ఇంకొంచెం సేపయితే మీరు నడుస్తూనే నిద్రపోయేలా ఉన్నారు కారు డోరు తెరిచి పట్టుకుంటూ అన్నాడు. జయంతికి నవ్వొచ్చింది. కోపం ఎక్కువైంది కూడా. ముఖంలో ఏ భావం కనపరచకుండా కారులో కూర్చుంది. అటువైపుగా తిరిగి వచ్చి డ్రైవింగ్ సీటులో కూర్చున్న అతను కారు స్టార్ట్ చేస్తూ దారి చూపించాలి అన్నాడు. గేటు దాటి బయటకు రాగానే జయంతి చెప్పిన వైపు అతను కారు తిప్పాడు. దగ్గర దగ్గర ఒంటిగంట కావస్తుండడం వల్ల వీధులన్నీ నిర్మానుష్యంగా ఉన్నాయి. వెన్నెల్లో అర్ధరాత్రి వేళ నిశ్శబ్దంగా వాతావరణం. జయంతి నిద్రమత్తు కళ్ళకి ఇంకా ఎలాగో ఉంది. ఖరీదుగల కారు, మెత్తని సీట్లు, బయట నుంచి రివ్వున వీస్తున్న చల్లటి గాలి. మీ ఇంట్లో ఎవరెవరుంటారు? అతనే సంభాషణ ప్రారంభించాడు. బామ్మ, నేను క్షణంసేపు ఆగి జవాబు చెప్పింది. అదేం ఇంకెవరూ లేరు? ఆశ్చర్యంగా అడిగాడు. ఊహుం. అమ్మా నాన్న చిన్నప్పుడే పోయారు బయట వెన్నెల్లోకి చూస్తూ అంది. ఇద్దరి మధ్య మౌనం ఆవరించింది. ఉన్నట్టుండి అతను నిట్పు నిట్టూర్పు విడవడం వినిపించింది. జయంతి తల తిప్పి చూసింది. రోడ్డుమీద దృష్టి నిలిపి డ్రైవ్ చేస్తున్న అతను జయంతి వైపు చూడలేదు. కొంచెమాగి మీరు నాకంటే అదృష్టవంతులు అన్నాడు. ఎలా? జయంతి రోడ్డుకి కూడా అటూ ఇటూ నిలబడ్డ చెట్ల నీడలో వెన్నెల దోబూచులాడడం చూస్తుంది. మీకు కనీసం బామ్మైనా ఉన్నారు. నాకెవరూ లేరు. జయంతి ఊరుకుంది. ఇతనెవరో తనకింతవరకు తెలియనేలేదు. అడగడానికి ధైర్యం చాలలేదు. అతని మాటలు స్నేహపూర్వకంగా, ఎన్నో రోజుల నుంచి పరిచయం ఉండి మాట్లాడుతున్నట్లుగానే ఉన్నాయి. అసలు మీరీ ఉద్యోగానికి ఎందుకొచ్చారు? అన్నాడతను. జయంతి ఉలిక్కిపడింది. బావుంది. అందరూ ఎందుకు ఉద్యోగాలు చేస్తారు? ఎదురు ప్రశ్న వేసి తప్పించుకుంది. అందరూ ఎందుకు చేస్తారనేది అర్థంలేని ప్రశ్న. కొంతమంది సరదాకి చేస్తారు. కొంతమంది చేస్తున్నామనే గొప్ప కోసం చేస్తారు. ఇంకా కొంతమంది తిండి కోసం చేస్తారు. కొంతమంది తోచక కాలక్షేపానికి చేస్తారు. అతని మాటలకి పదునుంది. వాటిలో ఏ ఒక్క కారణమైనా కావచ్చు. బహుశా ఏదో ఒకటి తప్పక అవుతుంది కూడా అంది. ఏ కారణాన వచ్చినా మీరీ ఉద్యోగంలో ఎక్కువ రోజులు ఉండలేరు. అది మటుకు ఖచ్చితంగా చెప్పగలను. కావాలంటే పందెం వేస్తాను. బాగుంది జోస్యం. జయంతి అహం దెబ్బతింది. ఎంత అనవసర ప్రసంగం అనిపించింది కూడా.
సంభాషణ పొడిగించడం ఇష్టం లేనట్టు తలతిప్పి బయటకు చూడసాగింది. కొంతమందిని చూస్తూనే కొన్ని విషయాలు అర్థమైపోతాయి. జయంతి ఏదో సమాధానం చెబుదామనుకునే లోపలే ఇల్లు వచ్చేసింది. అరే ఆపండి ఇక్కడే సడన్ బ్రేకుతో కారు ఆగిపోయింది. Thanks వస్తాను. ఇంకో మాట చెప్పకుండా, చెప్పేందుకు అవకాశం ఇవ్వకుండా డోర్ డోరు తెరుచుకుని వెళ్ళిపోయింది. ఎక్కడా ఇల్లు? ఫర్వాలేదా? అదిగో ఆ కనిపించేదే. వస్తాను. ఆల్ రైట్, గుడ్ నైట్ అంటూ అతను జయంతి వేసిన తలుపు సరిగ్గా పడలేదని గ్రహించి ముందుకు వంగి చేయి చాచాడు. ఇంతకీ నే అడగనేలేదు, మీరు చెప్పనేలేదు. మీ పేరు? బొమ్మలా నిలబడిపోయిన జయంతి అతని వైపే చూస్తూ అడిగింది. నా పేరా? తలుపు వేయబోతున్న అతను ఆగి, అవును నిజమే, సుమిత్రాదేవి నన్ను పరిచయం చెయ్యనేలేదు కదా. మీకు తెలుసుకోవాలని కుతూహలంగా ఉంటే నా పేరు రాజశేఖరం అన్నాడు డోరులాగి గట్టిగా వేస్తూ. రాజశేఖరమా? జయంతి చెయ్యి అనుకోకుండా గుండెల మీదకు వెళ్ళింది. కళ్ళు వెడల్పైనాయి. అవును, అలా చూస్తారేం? మీకు నచ్చలేదా? తెలిసిన వాళ్ళు శేఖరమని, దగ్గరి వాళ్ళు రాజా అని పిలుస్తారు. వస్తాను, గుడ్ నైట్. కారు వెళ్ళిపోయింది. My God, Rajasekharam! ఊపిరి పీల్చుకోవడం కూడా మర్చిపోయింది జయంతి. నిన్న మిసెస్ కరుణాకరం నిన్నోసారి పంపించమని అడిగింది, వెళ్ళవా? టైపు చేసిన కాగితాలు చూస్తూ అంది సుమిత్రాదేవి. లేదు, వెళ్ళలేదు సమాధానం చెప్పింది జయంతి. ఈ మధ్య ఏది తన డ్యూటీయో ఏది తనది కాదో తెలుస్తుంది. తన డ్యూటీ కాదని తెలిసిన దానికి వెళ్ళక్కర్లేదని మనసు చెబుతుంది. వనితా విహార్కి తను సెక్రటరీ కావచ్చు. అందులో మెంబర్స్ అందరికీ పర్సనల్ సెక్రటరీ కాదు. ఏదో పనిమీద ఇంటికి పిలిపించడం, స్వంత పనులు నెత్తిన రుద్దడం వీళ్ళకలవాటుగా ఉంది. కాదు అంటే ఉద్యోగానికి ఎసరు పెట్టించగల సమర్థులు. అహంకారమని తలపొగరు అని ప్రచారం చేయగల అతిరథులు. వాళ్ళు మాట్లాడే ప్రతి మాటలో, అందులో ప్రతి అక్షరంలో వాళ్ళ ఆధిక్యత వెల్లడించుకుంటూ ఉంటారు. వాళ్ళ సమర్థతని గుర్తించి భయంతో వాళ్ళు చెప్పినట్లు చెయ్యాలనే అధికారం కనిపిస్తుంటుంది. జయంతికిది చాలా అసహ్యం అనిపించసాగింది. ఇవాళైనా వెళ్ళు. ఎలాగో సంతకాలు తీసుకోవాలిగా. ఆ నెలలో ప్రోగ్రాం చేతికిస్తూ సుమిత్రాదేవి వెళ్ళిపోయింది. జయంతి కుర్చీలో కూలబడిపోయింది. వెళ్ళడానికి ఇష్టం లేదు. వెళ్ళక తప్పదు. వెళ్ళను అని చెప్పగలిగే ధైర్యం లేదు. వెళితే ఎలా ట్రీట్ చేస్తారో గుర్తుకొచ్చినా మనసు వెళ్ళాలంటే అసహ్యించుకుంటుంది. సుమిత్రాదేవి చెప్పిన తర్వాత వెళ్ళకుండా ఉండలేదు. లెక్కన తను ఇంకా ఎన్ని రోజులో ఉద్యోగం చెయ్యలేదు. రాజశేఖరం జోస్యం త్వరలో ఫలించేటట్టే ఉంది.
రాజశేఖరం గుర్తుకు వచ్చేసరికే జయంతికి రోషం వచ్చింది. తనీ ఉద్యోగం చెయ్యలేనని చెప్పాడు. చేసి చూపించాలని తను. ఈసారి ఎప్పుడైనా కనిపిస్తే చూశావా నీ మాట అబద్ధం, నేనీ ఉద్యోగం చేస్తున్నాను అన్నట్లు ఠీవిగా చూడాలి. ఆ రోజు కనిపించిన రాజశేఖరం ఇంతవరకు మళ్ళీ కనిపించలేదు. ఆ రాత్రి పరిచయం కొద్ది అయినా, సంభాషణ చాలా క్లుప్తమైనా ప్రతి నిమిషం అతను చెప్పిన మాట క్షుణ్ణంగా గుర్తుంది. వెన్నెల్లో నిగనిగలాడే నల్లటి కారు, తను వెనక నిలబడిన అతని పొడవాటి విగ్రహం, కుర్చీలో వెనక్కువాలి నిద్రపోతుంటే లేపబోయే అతని చేతిని తను పట్టుకోవడం, ఆ స్పర్శ అన్నీ గుర్తున్నాయి. రాజశేఖరం గుర్తొస్తేనే అదోలా అనిపిస్తుంది. ఆ రోజు పని పూర్తి చేసుకున్న తరువాత సాయంత్రం జయంతి మిసెస్ కరుణాకరం ఇంటికి వెళ్ళింది. కరుణాకరం హైదరాబాదులో లీడింగు లాయర్. ఆంధ్రప్రదేశ్ రాకముందు చాలా రోజుల క్రితం అతను హైదరాబాద్ వచ్చి స్థిరపడిపోయాడు. సంపాదన బాగా వుంది. దానికి తోడు పిల్లల్లేరు. భార్యాభర్తలు ఖర్చంటే అస్సలు గిట్టే మనస్తత్వం కాని వాళ్ళు అవడంవల్ల ఆర్జించిన ధనం ఆర్జించినట్లే ఉండిపోయింది. గేటుదాటి లోపల ఆవరణలో అడుగుపెట్టినప్పటి నుంచి ఐశ్వర్య చిహ్నాలు కనిపిస్తాయి. పెద్ద ఇల్లు, ఇంటి ముందు తోట. జయంతి వెళ్ళేసరికే మిసెస్ కరుణాకరం ఇంట్లోనే వుంది. జయంతిని వాకిట్లో వరండాలో వున్న కుర్చీలో కూర్చోబెట్టి నౌకరు లోపలికి వెళ్ళాడు. అయితే ఐదు నిమిషాలయిన తర్వాత తిరిగివచ్చి అమ్మగారు స్నానం చేస్తున్నారని కూర్చోమని చెప్పాడు. కాగితంమీద ఇంత సంతకం కోసం ఇంత పడిగాపులు! ఆంధ్రా వనితావిహార్ సెక్రటరీగా పెద్ద పెద్ద వాళ్ళతో పరిచయం ఎలా వున్నా ముందు మనుషుల్లో ఎంత దర్పం వుంటుందో, ఎదుటివాళ్ళని ఎంత చిన్నచూపు చూడగలరో తెలుస్తుంది. వాకిట్లో వరండాలో కూర్చున్న జయంతికి తనకి కూడా ఇలాంటి పెద్ద ఇల్లు, ఇంటినిండా నౌకర్లు ఎందుకు ఉండకూడదు అనిపించింది. ఉంటే అప్పుడు తనెలా ఉండేదో? చస్తే ఇలా ఉండేది కాదు. ఉండదు. వ్యక్తుల హోదాను బట్టి సంస్కారం రాదు. అది రక్తంలో ఉండాలి. అయినా ప్రపంచంలో మనుష్యులు ఇలా ఒకళ్ళెక్కువ తక్కువ ఎందుకుంటారు? అసలు ఈ మధ్య తరచూ తన ఆలోచనలు ఇలాగే పోతున్నాయి. అడుగడుక్కి తనలో ఉన్న అర్హతలు మర్చిపోయి లేని హోదాలు గుర్తొస్తున్నాయి. మానసికంగా ఇలాంటి ఆలోచనలు అంత ఆరోగ్యం కావు అని గుర్తించిన జయంతి నిశ్చలంగా పూల మొక్కల వైపు చూస్తూ కూర్చుండిపోయింది. ఇంతలో నౌకరు వచ్చి లోపలకు రమ్మని దారి చూపించాడు. మిసెస్ కరుణాకరం ఇల్లు తనకు తెలియంది కాదు. ఇంతకు ముందు నాలుగైదుసార్లు వచ్చింది. అయినా ప్రతిసారీ నౌకరు దారి చూపిస్తూ లోపలికి తీసుకెళ్తాడు. సరిగ్గా ఒక్క ఇంగ్లీషు ముక్కకూడా నోట పలకలేని మిసెస్ కరుణాకరానికి ఈ ఆడంబరాల మీద ఎంత అభిమానం! జయంతి లోపలికెళ్ళేసరికే మిసెస్ కరుణాకరం కాఫీ తాగుతుంది. పక్కన ఆవిడ మేనకోడలు ప్రమీల కూర్చుని వుంది. ప్రమీల ఒళ్ళో పెద్ద బొమ్మల పుస్తకం వుంది. ఓ చెయ్యి పక్కనే సోఫాలో వున్న తెల్లటి బొచ్చు కుక్క మీద వుంది. లోపలికి వచ్చిన జయంతిని ముఖంమీద అడ్డంగా కావాలని పడేసుకున్న వెంట్రుకల్లోంచి అలా ఒకసారి తలెత్తి చూసి మళ్ళీ పుస్తకంలో చూడ్డంలో మునిగిపోయింది. ఆ చూపుల్లో ఎంత నిర్లక్ష్యం! జయంతికి తనకి తానే అల్పురాలనిపించింది. నిన్న రమ్మని ఫోన్ చేస్తే రాలేదేం? జయంతి ఇచ్చిన కాగితం తీసుకుని సంతకం పెడుతూ అంది మిసెస్ కరుణాకరం. వీలు కాలేదు. వీలు కాలేదు అంటే ఎలా? మీలాంటి వాళ్ళకే వీలు కాలేదంటే? ఆవిడ నవ్వింది. ఆ నవ్వు కాదది. హేళన, వెక్కిరింత. నిలబడే వున్న జయంతి సంతకం చేసి ఇచ్చిన కాగితాన్ని తీసుకుని మడిచి బ్యాగ్ లో పెట్టుకుంది. సభ్యత కోసమైనా ఆవిడ కూర్చోమనలేదు. అంటే ఆవిడెదుట తనకి కూర్చుకునే అర్హత లేదా? ఈ కాస్త సంతకం కోసం తను ఇన్ని గంటలు వృధా చేసుకోవాలి. తనకిహ ఏమీ పన్లేనట్టు. బయటికొచ్చేసిన జయంతికి ముఖం ఎర్రబడింది. ఏం మనుషులు? ఏం ఉద్యోగం? నిమిష నిమిషానికి తనెంత అల్పురాలో గుర్తు చేయబడుతుంది. మిగతా ఉద్యోగాల్లో ఈ బాధ లేదు. తనెంత మోసపోయింది? దూరంగా ఎక్కడో మినుకు మినుకుమంటున్న లైట్లు చూసి నక్షత్రాలని పరుగెత్తుకొచ్చింది. తీరా దగ్గరికి వచ్చింతర్వాత అవి ఆకాశంలో నక్షత్రాలు కాదని భూమ్మీద లైట్లేనని తెలుసుకుంది. ఉదయం పదిగంటలకి చేసిన భోజనం. మళ్ళీ కాఫీ కూడా లేదు. ఈ నెల ప్రధాని ఫండ్ కి విరాళాలు పోగు చేయాలి. ఇదివరకు తనలో వుండే హుషారు క్రమంగా హారతి కర్పూరంలా హరించిపోతుంది అనడానికి ఉసూరుమంటున్న ఈ మనసే సాక్ష్యం. గంటన్నరసేపు కాళ్ళు పీక్కుపోయేలా నిలబడితేకానీ జయంతికి ఇంటికెళ్ళేందుకు బస్సు దొరకలేదు.